వైఎస్ జగన్ పర్యటనపై ఆంక్షలు విధించారు. కేవలం ఐదు వందల మంది పది వాహనాలకు మాత్రమే అనుమతి అంటూ కూడా ఆంక్షలు విధించారు. రామరాజుపాలెం, ఆకుమర్రు, సీతారామపురం, ఎస్ఎన్ గొల్లపాలెంలో మాత్రమే పర్యటించాలంటూ కూడా షరతులు విధించారు. ద్విచక్ర వాహనాలకు ఎలాంటి అనుమతులు లేదంటూ కూడా ఆంక్షలు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనకు రావద్దు అంటూ కూడా వైసీపీ నాయకులకు కూడా నోటీసులు పంపించారు. మాజీ ఎమ్మెల్యేలు, మండల, గ్రామ నాయకులకి ఈ మేరకు కూడా నోటీసులు అందాయి. నేడు కృష్ణా జిల్లాలో మోందా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో కూడా వైఎస్ జగన్ పర్యటించనున్నారు. ఇక తుఫాను కారణంగా దెబ్బతిన్న పంటలను పరిశీలించి రైతులతో మాట్లాడనున్నారు వైఎస్ జగన్. ఇక వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో కూడా ఇప్పుడు అడుగడుగునా కూడా ఆంక్షలు ఆంక్షలు కనిపిస్తున్నాయి. చంద్రబాబు సర్కార్ అడుగడుగునా ఆంక్షలు పెడుతుందంటూ కూడా ఇప్పుడు వైసీపీ ఆరోపిస్తూ ఉంది. ఇక వైఎస్ జగన్ మోందా తుఫాను పర్య బాధితుల పర్యటన నేపథ్యంలో అసలు ఎటువంటి ఆంక్షలు అమలు కానున్నాయన్న డీటెయిల్స్ కూడా మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్, ముందు అనుకున్న షెడ్యూల్ కన్నా కానీ ఇప్పుడు జగన్ షెడ్యూల్ మారుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. కొన్ని గ్రామాలు తగ్గిపోతున్నట్లుగా తెలుస్తుంది. కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి, ఏ ఏ ప్రాంతాల్లో పర్యటించనున్నారు?
రేణు, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పర్యటనపై పోలీసులు ఆంక్షలు విధించారు. కేవలం ఐదు వందలు ఐదు వందల మంది వ్యక్తులు పది వాహనాలకు వాహనాలకు మాత్రమే అనుమతి ఉందంటూ పోలీసులు ఆంక్షలు విధిస్తూ లేఖ కూడా రిలీజ్ చేశారు. రామరాజుపాలెం, ఆకుమర్రు, సీతారాంపురం, ఎస్ఎన్ గొల్లపాలెం మాత్రమే జగన్ పర్యటించాలంటూ షరతులు విధించారు. అదేవిధంగా ద్విచక్ర వాహనాలకు కూడా ఎలాంటి అనుమతి లేదంటూ పోలీసులు ఆంక్షలు విధించారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, వైసీపీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేలు కానీ, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్యకర్తలు కానీ ఎవరూ హాజరు కావద్దంటూ ఆయా ప్రాంతంలో ఉన్న కీలక నాయకులకందరికీ పోలీసులు నోటీస్ నోటీసులు జారీ చేశారు. అయితే నేడు కృష్ణా జిల్లాలో పర్యటించినారు. ఆ పర్యటనలో భాగంగా ఆ ఏదైతే పెడన పెడన మచిలీపట్నం, పెనమలూరు పెనమలూరు లాంటి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి పర్యటించున్నారు. రైతులతో మాట్లాడుతున్నారు. గతంలో గత గత ప్రభుత్వంలో రైతులకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏ విధంగా అండగుంది, కూటమి టీడీపీ కూటమి ప్రభుత్వంలో రైతులకు ఏ విధంగా అన్యాయం జరుగుతుంది అనే విషయాలపైన కూడా జగన్మోహన్ రెడ్డి రైతులతో మాట్లాడినారు. అయితే పోలీసులు ఈ ఈ పర్యటనపై ఆంక్షలు విధించడంతో వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రేణు
అయితే ముందు అనుకున్న దానికన్నా కానీ ఇప్పుడు మొత్తం కూడా షెడ్యూల్ మారుతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు అసలు ఏ ఏ ప్రాంతాలకి పర్యటన పరిమితమైంది, ఈ ఆంక్షల మీద వైసీపీ ఏ విధంగా స్పందిస్తుంది?
రేణు ఈ ఏదైతే జగన్మోహన్ రెడ్డి పర్యటన ఒక ఒక నియోజకవర్గానికి మాత్రం పరిమితమైన అంశాలు కనపడుతున్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో పోలీసులు ఇచ్చిన ఆంక్షలను పాటిస్తారా లేకపోతే పర్యటన వాయిదా వేసుకుంటారా, కోర్టుకు వెళ్తారా అనేది కూడా మనకు మరికొద్దిసేపట్లో సమాచారం అందే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పోలీసులు గతంలో కూడా ఆంక్షలు విధి ఆంక్షలు విధించారు. జగన్మోహన్ రెడ్డి పర్యటన ఉంది, పర్యటన షెడ్యూల్ రిలీజ్ కావగానే పోలీసులు అనుమతి లేదంటూ గతంలో ఎస్పీ ప్రకటించిన పరిస్థితి ఉంది. అయితే నేడు నేడు ఈ రోజు ఉదయం
ఒక అరగంట ముందు పోలీసులు ఆంక్షలు విధించారు. జగన్ పర్యటనకు ఈ విధమైన ఆంక్షలు ఉన్నాయి, వీటిని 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 అతిక్రమిస్తే ఖచ్చితంగా కేసులు పెడతాము, చర్యలు తీసుకుంటామంటూ వైఎస్ఆర్సీపీ నాయకులకు నోటీసులు అందజేశారు. ఆయా నాయకులకు ఆయా ప్రాంతాల్లో ఉన్న నాయకులకు ఇళ్లకు వెళ్ళి అది అందుబాటులో ఉన్న నాయకులు నోటీసులు అందజేశారు. అందుబాటులో లేని నాయకులకి ఇంటి ఇంటి గోడకు నోటీస్ నోటీసులు అంటించడం జరిగింది. ఏదైతే ప్రతిపక్ష నేత వైఎస్ఆర్సీపీకి నలభై పర్సెంట్ ఓటింగ్ ఉంది, ఆయన ప్రతిపక్ష నేత కాకపోయినా నలభై పర్సెంట్ ఓటింగ్ నేతగా రాష్ట్రంలో పర్యటించే పర్యటించే హక్కు ఉంది. అంతేకాకుండా ఆయనకు జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన పైన ఏదైతే రైతులు ఆందోళన చెందుతున్నారో, రైతులకు మద్దతు ధర లభించలేదు, పంటలు నష్టం జరిగింది, ఈ ముంతా తుఫాన్ వల్ల రైతులు ఎఫెక్ట్ ఎఫెక్ట్ అయ్యారు, వారికి వారికి భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉందంటూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పర్యటనపై ఆంక్షలు విధించడం ఇది సమంజసం కాదంటూ వైఎస్ఆర్సీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రేణు
ఇంకా కిరణ్, ఇప్పుడు ఇటు వైఎస్ జగన్ వచ్చిన నేపథ్యం వస్తే గనక ఆ నేపథ్యంలో కూడా ద్విచక్ర వాహనాలకి వీటికి కూడా పర్మిషన్ లేదంటే ఈ నోటీసులు పేర్కొన్నట్లుగా తెలుస్తుంది.
రేణు ఎన్నడూ లేని విధంగా నేడు పోలీసులు ఆంక్షలు విధించారని వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. అందుకు తగ్గట్టు నోటీసులు కూడా పోలీసులు పోలీసులు నోటీసులు ఇచ్చారని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు నోటీసులు కూడా చూపిస్తున్నారు. ద్విచక్ర వాహనాలకు అనుమతి లేదంటూ నిరాకరించడం అనేది అది హర్షించదగ్గ విషయం కాదు. ఎవరైనా ప్రజాస్వామ్యంలో ఏ నాయకుడు వచ్చినా ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ఈ మాజీ ఎమ్మెల్యేలు కానీ హాజరు కావడం సర్వసాధారణం. ఆ ఏదైతే జగన్ దాదాపు నాలుగు నియోజకవర్గాల పర్యటన పెట్టుకున్నారు, నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలతో పాటు మండల నాయకులకు, గ్రామ స్థాయి నాయకులు కూడా నోటీసులు అందించారు. ద్విచక్ర వాహనాలకు కానీ అనుమతి లేదు. అంతేకాకుండా జగన్ పర్యటనకు కేవలం జగన్ వెనుకబడి పది వాహనాలు అనుమతించడం కూడా ఆ నిజంగా ఈ చట్ట చట్టపరంగా ఆంక్షలు విధించడం అనేది కరెక్ట్ కాదంటూ రాజకీయ విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఒక నాయకుడు ఒక ప్రాంతాన్ని పరిశీలించినప్పుడు ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రజలతో పాటు నాయకులతో పాటు ఈ కార్యక్రమాన్ని కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేస్తారు. ఎక్కడైతే పోలీసుల ఆంక్షలు గతంలో విధించిన విధించిన పక్షంలో కూడా భారీ స్థాయిలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు రోడ్డుపైకి వచ్చి జగన్ పర్యటన విజయవంతం చేసిన పరిస్థితులు మనం చూసాం. ఇలాంటి పరిస్థితులన్నీ చూసిన తర్వాత కూడా ప్రభుత్వము చట్టపరంగా చట్టపరంగా అతను వెళ్లాల్సిన పరి నాయకుడు వెళ్లే పరిస్థితిలో కూడా ఇలాంటి ఆంక్షలు పోలీసులు విధించడం కరెక్ట్ కాదంటూ అటు రాజకీయ విశ్లేషకులతో పాటు ఇటు ప్రజలు కూడా భావిస్తున్నారు. రేణు
కిరణ్, అయితే జగన్ ఇప్పటి వరకు చేసినటువంటి పర్యటనలో కూడా కొన్ని ఆంక్షలు అనేవి కొనసాగాయి. అయితే ఆ ఆంక్షలు కూడా ఎక్కడ కూడా పూర్తి స్థాయిలోనైతే పాటించలేదు. జనాలు అక్కడికి ఎక్కువగానే జగన్ వచ్చిన సమయంలో కూడా ఎక్కువగానే గుమిగూడటం జరిగింది, జనాలు రావటం జరిగింది. ఇవన్నీ కూడా ఈసారి కూడా ఒకవేళ జగన్ పర్యటిస్తే అదే విధంగా ఆ పర్యటన కొనసాగనుంది అనుకోవాలా, లేకపోతే ఈసారి ఒక డిఫరెంట్ సినారియో అనేది కనిపించనుంది, ఆంక్షలన్నీ కూడా పూర్తిగా కూడా హండ్రెడ్ పర్సెంట్ అమలు అవ్వనున్నాయనుకోవాలా?
రేణు ఆంక్షలు విధించడం అనే జగన్మోహన్ రెడ్డి పర్యటన పైన ఆంక్షలు విధించడం అనేది కరెక్ట్ కాదంటూ వైఎస్ఆర్సీపీ నేతలు మండల నాయకులతో పాటు గ్రామ నాయకులు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ఇక్కడ ఏదైతే ప్రజా ప్రజల ఏదైతే నాయకుల పైన పోలీసులు ఆంక్షలు విధిస్తే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలు గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనను భారీగా విజయవంతం చేసిన పరిస్థితులు మనం చూసాం. అతను వేరు వేరు ప్రాంతాలు పర్యటించినప్పుడు కూడా పోలీసులు గతంలో ఆంక్షలు విధించారు, ఆంక్షలు ఛేదించుకుని వచ్చారు. ఎందుకంటే ఒక ప్రజాస్వామ్యంలో ఒక నాయకుడు పర్యటించేటప్పుడు ఇంతమందే రావాలా, ఐదు వందల మంది నాయకులు రావాలి, పది వాహనాలు రావాలి, ఈ ద్విచక్ర వాహనాలు రాకూడదు అంటే అవి నిరోధించడం జగన్ జగన్ చేతుల్లో కూడా ఉండదు. ఎందుకంటే ఆ ఒక పార్టీ అధ్యక్షుడు, మాస్ లీడరు, మాజీ ముఖ్యమంత్రి ఒక ప్రాంతంలో పర్యటించేటప్పుడు జనాలు కానీ పార్టీ కార్యకర్తలు కానీ విపరీతంగా హాజరయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి జనాలే అతి తక్కువ తక్కువ వస్తున్నారు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ప్రజలకు దూరం అయ్యారు, ఆయన ప్రజలతో మమేకమైన పరిస్థితులు లేవు. ఆయన ఓడిపోయిన తర్వాత పలు సందర్భాలలో సందర్భం వచ్చినప్పుడు మాత్రం ఆయన జనాల్లో జనాల్లో పర్యటిస్తున్నారు. కంటిన్యూగా ఆయన ఎక్కడ ఆ పర్యటనలు కొనసాగించిన నేపథ్యంలో ఏదైతే నాలుగు నియోజకవర్గాల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ శ్రేణులు, మండల నాయకులు, ద్వితీయ శ్రేణులతో పాటు ప్రజలు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే అక్కడ రైతులకు రైతుల బాధితులు రైతులు రైతుల పంటలు దెబ్బతిన్నాయి, వారికి సరైన ఇన్సూరెన్స్ అందలేదు, సరైన గిట్టుబాటు ధర లేదు, వారికి మద్దతు ఇవ్వాలి, ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొని తీసుకొని వచ్చి రైతులకు సత్వర నష్టపరిహారం అందించాలి. ఏదైతే పంటలు నష్టపోయా ఆ పంటలకు ఇన్పుట్ సబ్సిడీ సబ్సిడీ లాంటివి డిమాండ్ చేయాలి. అంతేకాకుండా పంటల కోసం ఏదైతే విత్తనాలు ఇలాంటి సబ్సిడీ కోరాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ పర్యటన పెట్టుకున్న నేపథ్యంలో ఈ ఆంక్షలు విధించడం కరెక్ట్ కాదంటూ రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. రేణు
కిరణ్, ఇప్పుడు ఈ మోందా తుఫాను బాధితులు అంటే గ్రామాల్లో ఉన్నటువంటి వారు కానీ వారందరినీ కూడా అక్కడ నష్టపోయినటువంటి పంట పొలాలు వీటన్నిటికి సంబంధించి వివరాలు తెలుసుకోవాలని ఆల్రెడీ కూడా క్యాడర్కి ఇటు జగన్ చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఒక కార్యాచరణ కూడా రూపొందించుకున్నారు, నష్ట నష్ట విషయాలు తెలుసుకోవటం కానీ ఇవన్నీ. అలాంటిది ఇప్పుడు ఆ ప్రాంతీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు కానీ మండల గ్రామ నాయకులు కానీ వీళ్ళందరూ ఈ కార్యక్రమానికి హాజరవ్వకుండా నోటీసులు ఇవ్వటాన్ని ఏ విధంగా చూడాలి? వాళ్ళు లేకుండా ఈ కార్యక్రమం సక్సెస్ అవుతుందా?
రేణు ఇక్కడ పోలీసులు పది వాహనాలతో పాటు ఐదు వందల మంది వ్యక్తులకు మాత్రం ఆయన వాళ్ళు అనుమ పోలీసులు అనుమతి ఇవ్వడము ఇది ఇది కరెక్ట్ కాదనేది వైఎస్ఆర్సీపీ నేతలు భావిస్తున్నారు. వాళ్ళు దీనిపైన గట్టిగా పోరాడుతున్నారు. అవసరమైతే నిరసన దీక్షలు చేసేదానికి కూడా సిద్ధమై ఉన్నారు. ఒక ప్రాంతంలో ఒక నాయకుడు పర్యటించేటప్పుడు ఆ నియోజకవర్గానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే అందుబాటులో ఉండాలి, హాజరు కావాలి. ఆ ప్రాంతంలో పోటీ చేసిన ఏదైతే మాజీ ఎంపీలు ఉంటారో వాళ్ళు కూడా హాజరవుతారు. ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్సీలు, మండల నాయకులు, గ్రామస్థాయి నాయకులు కూడా హాజరు కావడం సర్వసాధారణమైన విషయం. ఇందులో కొత్త విషయం అంటూ ఏమీ లేదు. ఎందుకంటే ఆ ప్రాంతంలో రైతులను రైతులకు భరోసా ఇవ్వాలి, రైతులకు న్యాయం చేయాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనే నేపథ్యంలోనే జగన్మోహన్ పర్యటన. ఇప్పుడు ఆంక్షలు విధించినంత మాత్రాన ఆ నాయకులు ఎవరు కూడా ఇంటి దగ్గర నిలబడే పరిస్థితి లేదు. ఈ పాటికే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పర్యటన విజయవంతం చేయడానికి వారు వారి కార్యాచరణ సిద్ధం చేసి ఉంటారు. వారి అధినేతల కోసం ఏదైతే హెలిప్యాడ్ దగ్గర వేచి చూసే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో భారీ జనసందోహం హాజరైనప్పుడు వారిని కట్టడి చేసే కట్టడి చేయడం అనేది అధినేత అధినేత వల్ల కూడా అయ్యే పని కాదు. సామాన్యులు ఏదైతే పోలీసులు ఇచ్చిన ఆంక్షలను వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పాటించే అవకాశాలు కూడా చాలా తక్కువ ఉంటాయి. ఈ ఆంక్షలు విధించడం వల్ల ఏదైతే వైఎస్ఆర్సీపీ నాయకుల్లోనూ మరింత కసి పెంచి జగన్మోహన్ రెడ్డి పర్యటన విజయవంతం చేయడానికి ప్రభుత్వమే దోహదం చేస్తుందంటూ విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. రేపు.
Right, thanks for the details Kiran. ఇక ఈ విధంగా కూడా చంద్రబాబు సర్కార్ అడుగడుగునా కూడా ఆంక్షలు పెడుతున్నట్టు కూడా ఇటు వైఎస్ఆర్సీపీ నుంచి కూడా దీని మీద ఆరోపణలు వ్యక్తం చేస్తూ ఉన్నారు, అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. వైఎస్ జగన్ కలవకుండా రైతులపై అయితే ఈ విధమైన ఆంక్షలు విధిస్తున్నారంటూ కూడా మాట్లాడుతున్నారు. జనాన్ని రాకుండా అడ్డుకోవటానికే వందల మంది పోలీసులను మోహరించారంటూ కూడా చెబుతూ ఉన్నారు. వైఎస్ జగన్ పర్యటించే గ్రామాల్ని పోలీసులు బ్లాక్ చేశారు అంటూ కూడా వైసీపీ నాయకులు ప్రధానంగా కూడా ఆరోపిస్తూ ఉన్నారు. అయితే ఇవాళ కృష్ణా జిల్లాలో కూడా మోందా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో వైఎస్ జగన్ అయితే పర్యటించేందుకు ఒక షెడ్యూల్ ఖరారు చేసుకున్నారు. తుఫాను కారణంగా దెబ్బతిన్న పంటలను పరిశీలించి రైతులతో ఆయన మాట్లాడి అసలు ఏంటి దీనికి క్రాప్ ఇన్సూరెన్స్ ఫైల్ అయిందా, ప్రభుత్వం దీని మీద మీ దగ్గరికి రావటం జరిగిందా, సర్వే నిర్వహించడం జరిగిందా, ఎంత నష్టపరిహారం వస్తుందని చెప్పడం జరిగింది, దీనికి మీరు పెట్టిన పెట్టుబడి ఎంత అని చెప్పి ఈ వివరాలన్నీ కూడా తీసుకోనున్నారు. ఇక రామరాజుపాలెం, ఆకుమర్రు, సీతారామపురం, ఎస్ఎన్ గొల్లపాలెంలో మాత్రమే పర్యటించాలంటూ కూడా ఈ నేపథ్యంలో పోలీసులు షరతులు విధించారు. ఈ షరతులతో గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా ఈ విధమైన ఆంక్షలు పెట్టారంటూ కూడా దీని మీద అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఐదు వందల మంది మాత్రమే అక్కడ ఉండాలి జగన్ పర్యటనలో, ఇక పది వాహనాలకు మాత్రమే అనుమతి, ద్విచక్ర వాహనాలకు ఎలాంటి అనుమతి లేదంటూ కూడా ఆంక్షలు విధించారు. వైఎస్ జగన్ పర్యటనకు రావద్దంటూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులకు నోటీసులు జారీ చేశారు. ఇటు మాజీ ఎమ్మెల్యేలు, మండల గ్రామ నాయకులకు కూడా నోటీసులతోనైతే పోలీసులు బెదిరింపు చర్యలకు దిగారంటూ కూడా వైసీపీ నేతలైతే దీని మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో మరి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ పర్యటన ఇప్పుడు షెడ్యూల్ ప్రకారం కూడా కొనసాగనుందా, లేకపోతే ఈ ఆంక్షల నేపథ్యంలో కోర్టుకు వెళ్లి మరలా పర్మిషన్ తెచ్చుకుంటారా అనేది కూడా మరికొన్ని గంటల్లోనైతే ఈ విషయం తేలనుంది.